వాస్తవానికి రాష్ట్రంలో అధికార కూటమికి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ప్రభుత్వం మీద చాలామంది తీవ్ర వ్యతిరేకతతో, అసంతృప్తితో ఉన్నారు అని అప్పుడప్పుడు వార్తలు గట్టిగానే వినిపిస్తూ ఉన్నాయి. బట్ ఎవరు కూడా ఇంకా బహిరంగంగా వాళ్ళ అసంతృప్తిని వ్యక్తం చేయలేదు, అది వేరే విషయం అనుకోండి. అండ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కేవలం కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. సో ఏం మాట్లాడుకోవాలన్నా వాళ్ళే మాట్లాడుకోవాలి. ఈ క్రమంలో ఈరోజు ఒక ఆసక్తికర పరిణామం కనిపించింది అసెంబ్లీలో. సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్న జ్యోతుల నెహ్రూ గారు, if I'm not wrong 4 times MLA అనుకుంటాను. ఎస్, 4 టైమ్స్ ఎమ్మెల్యే. 94లో, 99లో, 2004, 9లో ఓడిపోయారు. 14లో వైసీపీ నుంచి గెలిచారు. మళ్ళీ 24లో మొన్న టీడీపీ నుండి గెలిచినట్లున్నారు, అంతేనా? కరెక్టే. 19లో ఓడిపోయారు, టీడీపీ నుంచి పోటీ చేశారు. పోనీ అండి, మొత్తం మీద 4 సార్లు ఎమ్మెల్యే. సో జ్యోతుల నెహ్రూ గారికి చైర్లో ఉన్నటువంటి, అంటే డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణంరాజు గారు చైర్లో ఉన్నారు. సో తనకు మధ్య ఏమంటారు, ఒక రకంగా వాదోపవాదాలే జరిగాయి. ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు సభ్యులందరూ అసహనంగా ఉన్నారు, మీరు ఇక కూర్చోండి అన్నారు రఘురామకృష్ణంరాజు గారు. జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడుతూ ఉంటే సభ్యులందరూ అసహనంగా ఉన్నారు, మీరు కూర్చోండి అని. ఎందుకో సచివాలయాల గురించి మాట్లాడుతున్నారు అప్పుడు నెహ్రూ గారు. మరి ఎందుకు సభ్యులు అసహనంగా ఉన్నారు నాకు తెలియదు. కూర్చోమంటే అప్పుడు జ్యోతుల నెహ్రూ గారు, మీరు కూర్చోమంటే కూర్చుంటాను, మీరు కూర్చోమంటే నేను కూర్చుంటా, మీతో నాకు వాదన అనవసరం, మాట్లాడకుండా కూర్చోమంటే. ఇంకోసారి అసలు సభకే రావద్దు అన్నా రాను. జ్యోతుల నెహ్రూ గారు అవే వ్యాఖ్యలు అన్నారు, సభకే రావద్దన్నా రాను, కూర్చోమంటే కూర్చొని ఎత్తాను, మాట్లాడినే మాట్లాడద్దు అంటే ఎట్లా, 3 నిమిషాలు 4 నిమిషాలు టైం కానీ ఇవ్వకుంటే ఎట్లా అని చెప్పి ఆయన అంటే, లేదండి ఇప్పుడు దగ్గర దగ్గర 10 నిమిషాలు అవుతుంది మీరు మాట్లాడి అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు, నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు నాకంటే సీనియర్లు కాదు, చాలా సీరియస్గా నాకు కమెంట్ చేస్తున్నారు జ్యోతుల నెహ్రూ గారు. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు నాకంటే సీనియర్లు కాదు, వాళ్ళకి ఇచ్చినంత టైం నాకు ఇవ్వకపోతే ఎలా కుదురుతుంది, అసలు సభకే రావద్దనండి, రాను, మీరేదో నన్ను ప్రతిపక్ష సభ్యుడిగా చూస్తున్నారేంది అని చెప్పి ఆయన అనడం. రఘురామకృష్ణంరాజు గారు ఇప్పటికి ఎక్కువ టైం అయిందండి, ఇంక మిగతా వాళ్ళందరూ చేతులు ఎత్తున్నారు మాట్లాడాలని, ఇట్లయితే నేను సభ నడపలేను, నా చేత కాదు నేను నడపలేను, మీరు కూర్చోవాలి, మిగతా సభ్యులకైనా మాట్లాడాలి కదా అని రఘురామకృష్ణంరాజు గారు ఈ విధమైనటువంటి ఇది పద్ధతి కాదు అని జ్యోతుల నెహ్రూ గారు మొత్తం మీద ఒక రకమైనటువంటి వాదోపవాదాలు గట్టిగానే జరిగినాయి. మరి ఎందుకు జ్యోతుల నెహ్రూ గారికి సరైన సమయం ఇవ్వలేదా? ఆయనే అంటున్నారు, ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళేమో నాకంటే సీనియర్లు ఏం కాదు, వాళ్ళకి ఇచ్చినంత టైం నాకెందుకే, ఇది పద్ధతి కాదు అని. సో మొత్తం మీద కూటమి పార్టీలకు సంబంధించిన సభ్యుల మధ్య ఆ పార్టీలకు సంబంధించిన వాళ్ళల్లోనే వ్యతిరేకత అయితే ఉంది. దానికి రకరకాల కారణాలు. మరి వ్యతిరేకత చల్లారుతుందా లేకుంటే బయటపడుతుందా, రాబోయే రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో చూడాలి.